ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడి ఉండుంటారండి. కానీ మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు ఫ్రెండ్స్. చాలా సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగిన గురువుగారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు ఫ్రెండ్స్. మంచి పరిష్కారాలు అందిస్తారు. మా రిలేటివ్స్లో అయితే ఒక అమ్మాయికండి వివాహం జరగక వాళ్ళ పేరెంట్స్ చాలా ఇబ్బంది పడేవారండి, చాలా బాధపడేవారు. ఎన్నో సంబంధాలు వచ్చాయండి, కానీ ఏ సంబంధం కూడా సెట్ అయ్యేది కాదు. అమ్మాయి చూడటానికి కుందనపు బొమ్మలా ఉంటుంది, అందంగా ఉంటుంది, చాలా హైటు చక్కగా ఉంటుంది, కట్టు బొట్టు అంతా కూడా బాగుంటుందండి. ఎన్నో సంబంధాలు వచ్చాయండి, చూసి వెళ్ళేవారు, కానీ ఒక్క సంబంధం కూడా సెట్ అయ్యేది కాదు. అప్పుడు వాళ్ళ పేరెంట్స్కి అయితే నేను చెప్పానండి, ఫలానా గురువుగారు ఉన్నారు, ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు, మంచి పరిష్కారాలు అందిస్తారని చెప్తే అప్పుడు వారైతే ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యారండి. గురువుగారు అయితే అమ్మాయి జాతకం చూసి పూజలు చేశారండి. తర్వాత అమ్మాయికి వచ్చిన సంబంధం కుదిరింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి సంబంధం వచ్చింది. పేరెంట్స్ అయితే చాలా సంతోషంగా ఉన్నారండి. మీరు గురువుగారి గురించి చెప్పబట్టే, మేము గురువుగారికి మా సమస్య చెప్పబట్టే మా కష్టం తొలగింది, మంచి సంబంధం వచ్చింది మా అమ్మాయికి, త్వరలోనే వివాహం జరగబోతుంది, చాలా thanks sister అని అయితే వారు అయితే నాకు చెప్తున్నారండి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ధనం నిలకడ లేకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు మంచి పరిష్కారం చూపిస్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎంత మదన పడుతున్నారు, తమ తప్పు తాను తెలుసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా నేను చెబుతాను తల్లి. నువ్వు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో చెప్తానమ్మా. ఈ మందార పువ్వులను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. కొంతమందికి కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఫ్రెండ్స్, మీరు అనుకుంటూ ఉంటారు కదండి, మీకు ఇష్టమైన వ్యక్తి, మీ మనసులో ఉన్నవారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు అని ఆలోచిస్తూ ఉంటారు కదండి. ఇప్పుడైతే ఆ వ్యక్తి చాలా అంటే చాలా బాధలో ఉన్నారండి. వారికి అసలు ఏమీ అర్థం కాక చుట్టూ ఒక చీకటి ప్రదేశంలా అయిపోయింది వారికి. ఎందుకంటే వాళ్ళు మీ నుండి దూరం అయిపోయారు కదండి, అందువల్ల వారైతే చాలా బాధలో ఉన్నారండి. చెప్పుడు మాటలు వినటం వలన ఆ వ్యక్తి అయితే మీ నుండి దూరం అయ్యారు. లేదా కొంతమంది అయితే ఏ మనసులో ఏవేవో ఊహించుకుని ఇదే జరిగి ఉంటుంది అని తనైతే మీ గురించి తప్పుగా ఊహించుకుని మీ నుండి దూరమై ఉండుంటారు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవటం వలన ఆ వ్యక్తి అయితే చాలా బాధలో ఉన్నారండి. మీ నుండి దూరమైన తరువాత మీ గురించి తెలుసుకుని చాలా బాధపడుతున్నారండి. ఆ వ్యక్తి అయితే ఇలా అనుకుంటున్నారు, నేను ఏదేదో ఊహించుకుని నా పర్సన్ నుండి నేను దూరంగా వచ్చేసానా, లేదంటే మీ గురించి ఎవరైనా చెడుగా చెప్పి ఉండుంటారు కదండి, ఆ సిచ్యువేషన్ అయినా కావచ్చు. ఆ వ్యక్తి అయితే వారు చెప్పిన మాటలు వినకుండా ఉండవలసింది విని మీ నుండి దూరం అయ్యాను, మిమ్మల్ని బాధ పెట్టాను అని అయితే ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ చాలా సఫర్ అవుతున్నారండి. అలాగే ఎలాగైనా సరే మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, మీ నుండి మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందా అని ఈ విధంగా చాలా వెయిట్ చేస్తున్నారండి. అలాగే మనసులో ఎంత బాధ ఉన్నా సరే ఆ వ్యక్తి పైకి కనిపించకుండా దర్జాగా తిరుగుతున్నారు. అయినా నాకేంటి, నాకేం కాదులే అని అయితే ఆ వ్యక్తి కనిపిస్తున్నారు. పైకి కనిపించేదంతా కూడా నిజం కాదండి. ఆ వ్యక్తి అయితే మీకోసం చాలా చాలా ఎదురు చూస్తున్నారు. అలాగే చాలా బాధలో ఉన్నారు. అలాగే ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారు అంటే, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, ఈసారి ఎవరు ఏం చెప్పినా సరే వినకూడదు, ఎంత రిస్క్ అయినా సరే మళ్ళీ నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళాలి, తనతో సంతోషంగా ఉండాలి అని అయితే ఆ వ్యక్తి చాలా చాలా ఆలోచిస్తున్నారండి. ప్రస్తుతానికైతే ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ, జరిగిన గతం గురించి ఆలోచిస్తూ చాలా బాధలో ఉన్నారండి ఆ వ్యక్తి. మీరు చూపించిన ప్రేమనైతే గుర్తు తెచ్చుకుంటున్నారండి. అసలు నేను ఎక్కడ తప్పు చేశాను, అనవసరంగా చెప్పుడు మాటలు విన్నానా, ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఎంత రిస్క్ అయినా సరే మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి. తప్పకుండా వస్తారు. మీరు చూపించిన ప్రేమని, ప్రియారిటీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చుట్టూ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా కానీ, కుటుంబ సభ్యుల పరంగా కానీ, సంపాదన పరంగా కానీ, చుట్టూ ఎన్ని ఉన్నా సరే వీటి గురించి ఏమీ కూడా ఆలోచించకుండా కేవలం మీ గురించే ఆలోచిస్తున్నారండి. ప్రస్తుతానికైతే మీ మీద ఫోకస్డ్గా ఉన్నారండి.
వారైతే మీరు చూపించిన ప్రేమని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఒక మహారాణిలా ఊహించుకుంటున్నారు. వారికి తెలుసండి మీతో ఉంటే వారి లైఫ్ బాగుంటుంది అని. మీరు ఒక స్టార్ అని అయితే వారికి అర్థమయ్యింది. మీరు లేకపోతే వారి లైఫ్లో హ్యాపీనెస్ ఉండదు, ప్రేమ ఉండదు. ఇవన్నీ కూడా ఆ వ్యక్తి తెలుసుకున్నారండి. వారైతే మిమ్మల్ని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారండి. మొత్తానికైతే మిమ్మల్ని మీ ప్రేమనే గుర్తించారండి. కానీ ప్రస్తుతానికైతే మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయాను అని చాలా బాధపడుతున్నారండి. ఎందుకంటే నేను చాలా తప్పు చేశాను, ఇతరుల మాట వినటం వలన నాలో నేనే ఏదో ఊహించుకుని నా పర్సన్ మోసం చేసి వచ్చేసాను, మళ్ళీ ఏం మొహం పెట్టుకుని నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలి అని ఆ వ్యక్తి గిల్టీగా ఫీల్ అవుతున్నారండి, ఆలోచిస్తున్నారు. ఆ వ్యక్తి అయితే మళ్ళీ ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి, మీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నారండి. కేవలం వచ్చి మీతో మాట్లాడటమే కాదండి, మీతో జర్నీ చేయాలి, లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలి, మీతో బంధాన్ని ఏర్పరచుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారండి. అలాగే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డెసిషన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి, ఈ దూరాన్ని నేను భరించలేకపోతున్నాను అని అయితే ఆలోచనలో ఉన్నారండి. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు మీ గురించి చాలా అంటే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఇదంతా కూడా మీకు దూరం అవటం వలన మీ విలువేమిటో మీ ప్రేమ ఏమిటో వారికి తెలిసి వచ్చిందండి. అంతే కదా ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్నప్పుడు ఎవరి విలువ తెలియదు, దూరమైనప్పుడే ప్రేమ విలువ, బంధాల విలువ అనేది తెలుస్తుంది కదండి. నిజాయితీ చూపించే ప్రేమని ఎప్పుడైతే దూరం చేసుకుంటే ఆ వ్యక్తిలో తప్పకుండా మంచి మార్పు అనేది వస్తుందండి. ఈ రోజుల్లో నిజాయితీ ప్రేమని ఎవరూ కూడా గుర్తించటం లేదండి. ఏదో జస్ట్ టైంపాస్కి ప్రేమిస్తూ ఉంటారు కదండి, అలాంటి వారినే నమ్మి మోసపోతూ ఉంటారు. నిజమైన ప్రేమకి నిజాయితీగా ప్రేమిస్తే వారికి ఏవో ఒకటి అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయండి. కానీ మనం నమ్ముకున్న మన సాయినాథుడు మనకి మంచే చేస్తారండి. తప్పకుండా బాబాగారు మీ కోరిక నెరవేరుస్తారు. ఎవరైతే తన పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఆ వ్యక్తి నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, నా మీద ప్రేమ ఉందా లేదా, నేను లేకుండా సంతోషంగా ఉన్నారా అని కొంతమంది అయితే ఈ విధంగా ఆలోచిస్తే కనుక వారైతే ఏమాత్రమో కూడా సంతోషంగా లేరండి. వారు అర్థం చేసుకున్నారు, మీరు చూపించిన ప్రేమ నిజాయితీ అయిన ప్రేమ, మీలాంటి ప్రేమ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు అని అయితే వారు మీ గురించి ఎంతో గొప్పగా అనుకుంటున్నారండి. మిమ్మల్ని ఒక ఏంజిల్లా చూస్తున్నారు, ఒక స్టార్లా ఊహించుకుంటున్నారు.
ఫోకస్ అంతా మీ మీదే ఉందండి. మిమ్మల్ని అనవసరంగా చీట్ చేశాను, ఎందుకు ఇలా బిహేవ్ చేశాను అని అయితే వారు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా అయితే వారు మీ లైఫ్లోకి వస్తారండి. మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. అలాగే పెద్దల్ని కూడా ఒప్పించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారండి. అతి తొందరలోనే వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి గుడ్ న్యూస్తో అయితే ఆ వ్యక్తి మీ వద్దకు రాబోతున్నారండి. చాలా అంటే చాలా శుభవార్త అయితే, పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. చాలా సంతోషకరమైన వార్త బాబాగారు మీకు అందేలా చేస్తున్నారు. మరి మీలో ఉన్న దిగులు, భయము వదిలేసి, నిరాశ వదిలేసి ధైర్యంతో ఆనందంగా సంతోషంగా ఉండండి. మీకు అంతా మంచి జరగాలని బాబా గారిని మరొక్కసారి కోరుకుంటున్నానండి. మీ కలలు, మీ ఊహలు అన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయి.